హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? Welcome to Tulas Kitchen. ఈరోజు మన వీడియోలో డ్రై ఫ్రూట్స్ ఏమీ లేకపోయినా కేవలం ఇంట్లో ఉండే వస్తువులతోనే హెల్తీగా Gond ladduను ఎలా చేసుకోవాలో చూద్దామండి. చలికాలంలో తప్పకుండా తీసుకోవాల్సిన లడ్డు ఇది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉపయోగపడుతుంది. చలికాలంలో ముఖ్యంగా పెద్దవాళ్ళు నడుం నొప్పి, మోకాళ్ళ నొప్పులు, లేదంటే జాయింట్ పెయిన్స్ వంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు కదా, అటువంటి వాళ్ళకి ఈ లడ్డు బాగా ఉపయోగపడుతుందండి. ఆడవాళ్లకు అనేక కారణాల వల్ల జుట్టు రాలుతూ ఉంటుంది. ముఖ్యంగా చలికాలంలో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకు కూడా ఈ లడ్డు బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ లడ్డు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న లడ్డుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డుని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక కప్పు రోల్డ్ ఓట్స్ కానీ, లేదంటే ఇంట్లో వాడుకునే ఇన్స్టెంట్ ఓట్స్ ఉంటాయి కదండి, అవైనా వాడుకోవచ్చు. మంటను లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని గరిటతో కలుపుకుంటూ త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఓట్స్ ఏమాత్రం మాడకుండా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వండి. మనం ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నామో దాంతో అరకప్పు పల్లీలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేవి అందరికీ అవైలబుల్గా ఉండకపోవచ్చు. డ్రై ఫ్రూట్స్ లేకపోయినా కేవలం ఇంట్లో ఉండే వాటితో కూడా ఇలా హెల్తీగా లడ్డూని చేసుకోవచ్చు. ఈ పల్లీలు బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం గోందుని ఫ్రై చేసుకుందాం. గోందుని ఫ్రై చేసుకోవడానికి కంపల్సరీ నెయ్యి కానీ బటర్ కానీ లేదంటే ఆయిల్ కానీ వాడుకోవాలి. చాలామంది గోందుకి గోందు కతీరాకి కన్ఫ్యూజ్ అవుతారు. గోందు కతీరాని మనం సమ్మర్లో బాడీ కూలెంట్గా యూస్ చేసుకుంటాము. అలాగే గోందుని చలికాలంలో అంటే వింటర్ సీజన్లో వాడుకోవాలి. ఇప్పుడు పావు కప్పు గోందుని తీసుకొని సగం వరకు వేసుకొని ఫ్రై చేసుకోండి. గోందుని కంపల్సరీ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి, లేదంటే తినేటప్పుడు గమ్ములా పళ్ళ కంటుకుపోతుంది. వీటిని నెయ్యిలో వేసి ఫ్రై చేయగానే వన్ టూ మినిట్స్కి ఉబ్బి ఇలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. మనం వేసుకున్న నెయ్యి సరిపోలేదు, మరో వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని మిగిలిన గోందు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. గోందు హెల్త్కి చాలా మంచిదండి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. డెలివరీ అయిన వాళ్ళు గోందు లడ్డుని తీసుకుంటే వాళ్ళు లాస్ అయిన ఎనర్జీని రీగెయిన్ చేసుకొని స్ట్రాంగ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కప్పు నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోండి. నువ్వుల్లో కూడా కాల్షియం, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. నువ్వులు కూడా బోన్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నువ్వులు బాగా ఫ్రై అయ్యాక పావు కప్పు ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోండి. మనం ఇంట్లో వాడుకునే ఎండు కొబ్బరి కానీ, ఎండు కొబ్బరి ముక్కలు కానీ, లేదంటే మార్కెట్లో దొరికే డెసికేటెడ్ కోకోనట్ అయినా వేసుకోవచ్చు. కొబ్బరి ఇలా గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో మోస్ట్ ఇంపార్టెంట్ పావు కప్పు అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్లో protein, omega three fatty acids ఉంటాయి. సో హెయిర్ గ్రోత్కి, స్కిన్ హార్ట్ హెల్త్కి, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ ఉన్నాయి కదండి, దాంట్లోంచి ఒక టేబుల్ స్పూన్ ఓట్స్ తీసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మిగతా ఓట్స్ని మిక్సీ జార్లో వేసేసుకోండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని ఇలా పొట్టు తీసుకొని అవి కూడా వేసేసుకోండి. మీరు కావాలంటే పొట్టుతో కూడా వేసేసుకోవచ్చు. మనం ఫ్రై చేసుకున్న ఫ్లాక్స్ సీడ్స్ నుంచి ఒక టేబుల్ స్పూన్ తీసుకొని పక్కన పెట్టుకుని మిగతావి వేసేసుకోండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, కొబ్బరి కూడా వేసేసుకోండి. గోందు ఫ్రై అయ్యాక చూడ్డానికి ఇలా కారబూందిలా ఉంటుంది. చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఫ్రై అయ్యిందో. ఇలా అవుతేనే మనకి లడ్డు తినేటప్పుడు పళ్ళకు అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ గోందును కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. వీటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే మెత్తటి పౌడర్లా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు కొంచెం పళ్ళకు తగులుతూ ఉంటాయి, లేదంటే మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. మనం పక్కకు తీసి పెట్టుకున్న ఫ్లాక్స్ సీడ్స్, ఓట్స్ ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. అన్నీ వేసుకున్నాక ఒకసారి డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్స్ చేసుకోండి. మనం ఫ్లాక్స్ సీడ్స్, ఓట్స్ కొన్ని సెపరేట్గా తీసుకుని కలుపుకున్నాం కదండి, అది లడ్డు చుట్టాగా తినడానికి చూడడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ లడ్డూని చుట్టుకోవడానికి స్వీట్నెస్ కోసం బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లో ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోండి. బెల్లం కరగడానికి పావు కప్పు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. దీనికి మనం ఎటువంటి పాకం పట్టనవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. మీకు బెల్లం వద్దు అనుకుంటే ఖర్జూరాన్ని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకొని దాన్ని కూడా కలుపుకోవచ్చు. బెల్లం బాగా కరిగాక జాలి గరిటతో బెల్లాన్ని వడగట్టుకుని తీసుకోండి. మీకు కావాలంటే మిక్సీ జార్లో మీ స్వీట్నెస్ తగ్గట్టు సగం బెల్లము సగం ఖర్జూరం వేసుకొని పేస్ట్ చేసుకొని అది కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు బెల్లం సిరప్ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనం ఫస్ట్లో గోందు ఫ్రై చేసుకోవడానికి టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాం కదండి, అదే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రాగా నెయ్యి ఏమీ వేసుకోని అవసరం లేదు. బెల్లం పాకం కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏం పర్వాలేదండి. బెల్లం పాకం కొంచెం ఎక్కువయ్యి ఇలా చేతులు జిగురుగా అంటుకుంటూ ఉండ చుట్టడానికి ఏమైనా కష్టంగా అనిపిస్తే one table spoon oats powder కానీ లేదంటే వన్ టేబుల్ స్పూన్ రాగి పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. నేనైతే one table spoon oats powder వేసి కలుపుకున్నాను. మీరు రాగి పిండి అయినా వేసుకుని కలుపుకోవచ్చు. లేదా పాకం తక్కువయ్యి ఉండ చుట్టడానికి రాలేనప్పుడు ఒకటి లేదా రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని చుట్టుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక చేతికి కొంచెం నెయ్యి రాసుకొని మీకు కావాల్సిన సైజులో లడ్డూలా చుట్టుకోవడమే. దీంట్లో మనం ఎటువంటి డ్రై ఫ్రూట్స్ లేకుండా లడ్డు చేసుకున్నాము. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకుని కూడా ఇదే ప్రాసెస్లో లడ్డూలా చేసుకోవచ్చు. ఈ లడ్డూని స్కూల్కి వెళ్ళే పిల్లలకు లంచ్ బాక్స్లో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్లా కూడా ఇవ్వచ్చు.
పెద్దవాళ్లకు, ఆడవాళ్లకు, అంటే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉపయోగపడుతుంది. దీని టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా లడ్డు ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని రోజుకొక లడ్డు తీసుకోండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. డైట్ చేసే వాళ్ళు కూడా ఈ లడ్డు బాగా ఉపయోగపడుతుంది. స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు షుగర్ ఐటమ్స్ కాకుండా ఇలా healthy laddu ని తీసుకోండి, మోర్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మన ఛానల్లో ఇటువంటి healthy లడ్డూలు చాలా ఉన్నాయండి. మీకు కావాలంటే ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. రాగి laddu, oats laddu, dry fruit laddu, gond laddu, రాగి ఫూల్ మకానా లడ్డు, పుట్నాల పప్పు లడ్డు, ఇలా చాలానే ఉన్నాయండి. ఒకసారి చెక్ చేయండి. ఈ లడ్డూని ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ లడ్డూను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.